ఇరవై రెండో తేదీన
చెప్పండి, క్యారీ ఆన్ క్యారీ ఆన్.
ఇరవై రెండో తేదీన కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని భారతదేశంలో ఉన్నటువంటి మతాలకు, కులాలకు అతీతంగా ప్రతి భారతీయుడు కూడా బాధపడేటువంటి అంశం. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా భారత కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలకు కానీ, మన ఆర్మీ తీసుకునేటువంటి నిర్ణయాలకు కానీ అందరం కూడా మద్దతు తెలపనీకి నూట నలభై కోట్ల భారతీయులు కూడా సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే యుద్ధ భూమికి వచ్చేదానికి కూడా ప్రతి భారతీయుడు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇది ఉగ్రదాడిని అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. పాకిస్తాన్ ఇప్పటికే చాలాసార్లు దురాగతాలు చేసింది. హైదరాబాద్లో బాంబు బ్లాస్ట్ అయితేనేమి, బొంబాయిలో తాజ్ హోటల్లో జరిగినటువంటి సంఘటనలు అయితేనేమి, ఎంతోమంది ఆర్మీ వాళ్ళను పొట్టన పెట్టుకోవడం అయితేనేమి, ఇప్పటికే చాలా ఓపికతో ఉపేక్షించాం. కానీ ఇప్పటిగా వాళ్ళను ఉపేక్షిస్తే భారత ప్రజలు మన గవర్నమెంట్ను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడైనా కఠిన నిర్ణయాలు తీసుకొని మరొక్కసారి భారతదేశం వైపు కానీ, భారత పౌరులకెళ్ళి కానీ చూడాలంటే కూడా పాకిస్తాన్ ప్రజలు కానీ, లేదంటే టెర్రరిస్టులు కానీ భయపడేలాగా మనమందరం కూడా ఈ భారతదేశ ఆర్మీ ముందరి పోవాలి. ప్రభుత్వం కూడా కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా మీరు తీసుకునేటువంటి కఠిన నిర్ణయాలకు అందరం కూడా మద్దతు ఉన్నామని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.